నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ హోంమంత్రి మహమూద్ అలీ గారు ఉన్నారు. మహమూద్ అలీ గారు, నిజంగా ఈ ktr ఈ ఫార్ములా రేస్ కేసులో నిజంగా కుంభకోణం జరిగిందంటారా? అవినీతి కుంభకోణం.
ఈ ఫార్మా కేసులో కేటీఆర్కు పవర్ ఉంది. అది హెచ్ఎండిఏ, kcr గారు మినిస్టర్ ఉన్నారు, మున్సిపల్ మినిస్టర్ ఉన్నారు. కానీ ప్రోగ్రామ్ కొత్త కొత్త ప్రోగ్రామ్ తీసుకొస్తే స్టేట్కు డెవలప్ చేస్తున్నారు. ఈ రేస్ ప్రోగ్రాంలో బి కొంచెం డబ్బులు కావాలి, తప్పకుండా డబ్బులు ఇచ్చినా డబ్బుల్లో రేస్తో చాలా ప్రాఫిట్ బి వస్తుంది. మా స్టేట్ పేరంటే చాలా పెరిగింది. ఇండియాలో ఇక్కడ జరగలేదు, ఇక్కడ మన దగ్గర జరిగింది. చాలా స్టేట్ ట్రై చేశారు. మరి kcr గారు డైనమిక్ లీడర్ ఉన్నారు, ఆయన తెలంగాణకు చాలా డెవలప్ చేశారు. కార్ రేస్ వస్తే అంటే మా ఇమేజ్ ఎక్కువ అవుతుంది అంటే కార్ రేస్ ప్రోగ్రామ్ చేశారు.
అంటే 50 కోట్లు దారి మళ్లించారని చెప్పి కాంగ్రెస్ అంటుంది.
ఇది కాంగ్రెస్ ఎలిగేషన్ పెడుతున్నారు. రూల్ ద్వారా చేసిన ఆఫీసర్స్ ఉన్నారు, మా ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఏ పని చేస్తే రూల్ ద్వారా చేశారు. డెఫినెట్లా ఇది రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అంటే యాంటీ గవర్నమెంట్ ఎట్లా యాంటీ ktr ప్రొపగండా చేస్తున్నారు. ఇది రాంగ్ ఉంది. తప్పకుండా రూల్ ద్వారా చేసిన డెఫినెట్లా కోర్టులో పోయింది, కేసులో కోర్టులో డిసైడ్ చేస్తారు.
ఓకే, అంటే ఇందులో ఎటువంటి అవినీతి జరగకపోతే అవినీతి శాఖకు ఎందుకు విచారణకు సహకరించట్లేదని కాంగ్రెస్ అంటుంది.
డెఫినెట్ విచారణతో చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఏం చేస్తే ఎంక్వైరీ చేయాలి మీరు, పర్వాలేదు, మరి రూల్ ద్వారా చేయాలి. పోలీసుతో అరెస్టింగ్ చేస్తే అంటే మంచి లేదు. ఇది ఆ గవర్నమెంట్ ఉంది, ఈ గవర్నమెంట్ ఉంది, మీకు ఎక్కడ డౌట్ ఉంది కోర్టులో పోవాలి, ఎంక్వైరీ చేయండి, కమిటీ పెట్టాలి, కేటీఆర్బీ కోర్టులో పెడితే ఫేస్ చేస్తారు.
నిజంగా ktr అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా ఇందులో?
గవర్నమెంట్ మీద డిపెండ్ ఉంది, అవకాశంతో లేదు నేను చెప్తున్నాను. ఈ పవర్ ఉన్నప్పుడు కాస్త స్టేట్ ఎట్లా డెవలప్ చేయాలి అట్లా రూల్ ద్వారా చేసిన కొంచెం ఎంక్వైరీ చేస్తే తప్పకుండా చేయండి, పర్వాలేదు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు భరోసా పథకము గతంలో 15,000 ఇస్తామన్నారు, ఇప్పుడు 12,000 అంటున్నారు. మీ రైతు బంధుకి ఇప్పుడున్న రైతు భరోసాకి తేడా ఏం గమనించారు?
ఇది 6 గ్యారంటీలో అంటే ఒకటి గ్యారంటీ అంటే ఓన్లీ ఆర్టీసీ బస్సే ఇచ్చిన, అది బి సరిగా ఇవ్వలేదు. తర్వాత మొత్తం గోల్మాల్ ఉంది, ఖాళీ ప్రామిస్ చేస్తున్నారు, ఏమి ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇస్తామని హామీ ఇచ్చారు. షాదీ ఉమార్లో 1 తోలా గోల్డ్ ఇస్తామంటే హామీ, చాలా ప్రామిసెస్ చేశారు. ఇప్పుడు ఢిల్లీలో బి చేస్తున్నారు. ఈరోజు నేను టీవీలో చూసిన రాహుల్ గాంధీ చెప్తున్నారు తెలంగాణ ఇంప్లిమెంట్, ఇక్కడ ఇంప్లిమెంట్ చేయలేదు, డిక్లేర్ చేసిన డెఫినెట్గా అప్పుడు ఎలక్షన్ ముందు డిక్లేర్ చేసిన ఇంప్లిమెంట్ చేయలేదు. ఏవి ప్రోగ్రామ్ 6 గ్యారంటీ ఒక గ్యారంటీ బి కంప్లీట్ చేయలేదు. చిన్న కొంచెం బస్సెస్ ఇచ్చిన లేడీస్కి అది బి తక్కువ ఉంది, చాలా ప్రాబ్లం వస్తుంది అందరికీ. హస్బెండ్ వైఫ్ పోతే అంటే హస్బెండ్ బయట ఉన్నారు, వైఫ్ వెళ్తున్నారు. ఈ మొత్తం పబ్లిక్ దోకా చేశారు.
ఓకే, ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో kcr స్పందించే అవకాశం ఉందంటారా? kcr ఏమైనా రెస్పాన్స్ అవుతారా?
kcr గారు అక్కడ ఉన్నారు. kcr గారు అక్కడ ఉన్నప్పుడు విచారణ చేసి తీసుకున్నారు. ఎట్లా ఫ్యూచర్లో ఎట్లా ప్లాన్ చేయాలి అంటే తప్పకుండా ktr ఫేస్ చేస్తా. ktr చాలా డైనమిక్ ఉన్నారు. ఏం ప్రాబ్లం వస్తుంటే తప్పకుండా ఫేస్ చేస్తా.
ఓకే, ఒకవేళ ktr అరెస్ట్ చేస్తే మళ్ళీ సెంటిమెంట్ రెచ్చగొట్టే అవకాశం ఉందా బీఆర్ఎస్ పార్టీ?
అరెస్ట్ చేసినాకి అవకాశం లేదు. ఏమైనా మినిస్టర్ ఉన్నారు, కొంచెం డిసిషన్ తీసుకుపోయిన తర్వాత డెఫినెట్గా డెవలప్మెంట్ వస్తుంది స్టేట్ కోసం. అది ఆయన అది డెవలప్మెంట్ కోసం ఇది యాక్షన్ తీసుకుపోయినా కార్ రేసింగ్కి అందులో రేసింగ్కి అవసరం లేదు. ఏం ఎంక్వైరీ అంటే చేయండి తప్పకుండా.
ఓకే, అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ రేవంత్ని జైల్లో పెట్టింది కాబట్టి ఇప్పుడు ktr జైల్లో పెడుతున్నారు అంటే?
అది రివెంజ్ రెడ్డి గారు ఆయన కరెక్ట్ ఉంది మీరు చెప్తా మాట. అప్పుడు ఆయన జైలు పోయినా, ఇప్పుడు నాకు జైలు పంపిస్తారు.